సోనియా వెళ్ళిపోయిన తర్వాత చాలా విషయాలు చోటు చేసుకుంటున్నాయి. అయితే పొద్దున లైవ్‌లో కనుక చూసుకున్నట్టయితే మనకి పృథ్వీ, నిఖిల్, విష్ణుప్రియ, యష్మి వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుంటుంటే నిఖిల్ తెలియకుండానే యష్మిని ఇష్టపడడం స్టార్ట్ చేస్తాడు. ఇష్టపడడం అంటే నాకు యష్మి గేమ్ నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నాను. తను మనందరితో బాగా మాట్లాడుతుంది, అందరితో ఫ్రెండ్షిప్ చేస్తుంది. కానీ గేమ్ విషయంలోకి వస్తే మాత్రం తను సోలోగా ఆడుతుంది అంటే ఇక యష్మి చాలా అలాగా కొంచెం క్యూట్ క్యూట్గా నవ్వుతూ చూస్తుంటుంది అనమాట. అంటే భలే కనిపెట్టేసావే అన్నట్టుగా అనమాట. అయితే ఈ లోపు ఏమవుతుందంటే మళ్ళీ నిఖిల్ ఏమంటాడంటే నాకు చాలా ఇష్టం రా, నువ్వు నీ సోలో గేమ్ నాకు చాలా ఇష్టం, నువ్వు ఫైట్ చేసే పద్ధతి కూడా నాకు చాలా ఇష్టం అని అంటే ఈ లోపు అక్కడున్న పృథ్వీ అండ్ యష్మి ఇద్దరు కూడా కొంచెం మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. ఈలోపు వెంటనే విష్ణుప్రియ అంటుంది, సింగిల్గా సోలోగా గేమ్ ఆడటం అంటే ఏంటి నీ ఉద్దేశంతో అని అంటుంది అనమాట. అంటే అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే సోలోగా గేమ్ ఆడటం అంటే అందరితోనూ తను మాట్లాడుతుంది, అందరితోనూ తన రిలేషన్స్ పెట్టుకుంటుంది, అంటే ఫ్రెండ్గా బాండింగ్ ఏర్పరచుకుంటుంది. కానీ గేమ్ విషయంలోకి వచ్చినట్టయితే నో ఫ్రెండ్ నో సెంటిమెంట్స్, తను తనలాగానే ఆడుతుంది, అది నాకు ఇష్టం, దీనివల్ల మన గేమ్ పాడవదు, మన బాండింగ్ పాడవదు అని చెప్పేసి అంటాడు అనమాట. అయితే ఈలో విష్ణుప్రియ అంటుంది తన రిలేషన్స్ పెట్టుకుంటుంది కదా అంటే నేను అప్పుడు తను అలా ఉండదే అన్నట్టుగా మాట్లాడితే అప్పుడు యష్మి అంటుంది లేదు నిఖిల్ చెప్పిందే కరెక్టే, నేను నిఖిల్ చెప్పినట్టుగానే ఆడతాను, నాకు గేమ్ అంటే గేమ్ అని చెప్పేసి అంది. కానీ ఇక్కడ ఒక విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే యష్మి మరి గేమ్ అంటే గేమ్ అన్నప్పుడు మరి మణికంఠ తనని నామినేట్ చేసినప్పుడు తను ఫీల్ అవ్వకూడదు కదా. మరి మణికంఠని నామినేట్ చేసినప్పుడు నేను ఇక్కడి నుంచి నిన్నే నామినేట్ చేస్తాను, నువ్వు నా దగ్గరికి వచ్చి ఫ్రెండ్ ఫ్రెండ్ అనే అంటున్నావు అంది. మరి అదే రూల్ తనకు కూడా పార్టిసిపేట్ అవుతుంది కదా. బట్ ఎనీవేస్ నిఖిల్ అండ్ యష్మిల మధ్య చాలా క్లోజ్ బాండింగ్ అయితే ఏర్పడుతుంది అన్న విషయం నాకు అర్థమైంది.